హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే మన నెల్లూరు నుంచి ట్వంటీ టూ కిలోమీటర్ దూరంలో మైపాడ్ బీచ్ ఉంటుందండి. ఈ మైపాడ్ బీచ్ చాలా బాగుంటుంది. మీ అందరికీ తెలియని వాళ్ళకి ఒకసారి చూడండి ఈ వీడియో, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మైపాడ్ మైపాడ్ బీచ్ ఎలా ఉంటుందో ఏంటో అంతా వీడియో షూట్ చేశాను. ఇక్కడ శివాలయం కూడా ఉంది, ఆ శివాలయాన్ని కూడా వీడియో షూట్ చేశాను. అందరూ చూసి ఎంజాయ్ చేయండి. నెల్లూరులో చూడదగిన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. ఈ బీచ్ మైపాడ్ బీచ్ ఒకటి, వేలాంగిని చర్చ్ ఉండే బీచ్ ఇంకొకటి ఉంది. ఆ బీచ్ కూడా బాగుంటుంది. కానీ ఆ బీచ్ కంటే ఎక్కువ జనాభా ఇక్కడికి వస్తారనమాట. సండే అంటే సండే టౌన్లో ఉన్న వాళ్ళంతా ఇక్కడికి ఎంజాయ్ చేయడానికి ప్రతి సండే వస్తూ ఉంటారు. ఇప్పుడు జనాభా చూడండి ఎంత ఫుల్గా వచ్చున్నారో. ఇదిగో ఇలాగా రైడ్ చేయడానికి కూడా ఇలాగా ఒక బైక్ లాంటిది ఉంది. ఇదో మా ఫ్రెండే రైడ్ చేస్తూ ఉన్నాడు. ఒక రైడ్కి టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. చేయొచ్చు, చాలా సరదాగా ఉంటుంది. ఇక్కడ హార్స్ కూడా ఉన్నాయి, వాటి మీదకి ఒక రౌండ్ వేసుకొని రావచ్చు. ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఒక రౌండ్ ఆ చివరికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేస్తున్నారు గుర్రం మీద. వైట్ కూడా ఉన్నాయి, కానీ వైట్ మాత్రం ప్రస్తుతానికి అందుబాటులో లేవు, అందువల్ల షూట్ చేయలేదు, దూరంగా ఉన్నాయి. ఇక్కడ సుండలు కానీ, పానీపూరి సుండలు, తర్వాత ఐస్ క్రీమ్స్, ఆ పుల్ల ఐస్లు, రకరకాల అన్ని తినుబండారాలన్నీ ఈ బీచ్ అంతా పెట్టేస్తున్నాయి. చెన్నైలో మెరీనా బీచ్లో ఎలా ఉందో సేమ్ అలాగే అన్నీ పెట్టేస్తున్నాయి ఇక్కడ కూడా. మనము బీచ్ అందాలని అన్నీ తిలకించాలన్నా చూడాలన్నా మనము ఖచ్చితంగా ఈ మైపాడ్ బీచ్కి మాత్రం కంపల్సరీగా వెళ్ళండి. ఆ నెల్లూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా అందరికీ తెలిసే ఉంటుంది ఈ బీచ్. సో ఇంతకుముందు చూడకుండా ఉంటే మాత్రం ఇప్పుడు వెళ్ళండి, ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఒక సండేని పిల్లల్ని సరదాగా తీసుకొని అలాగా బీచ్కి వెళ్ళి ఆనందంగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఇక్కడ పిల్లలకు సంబంధించినవి గేమ్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది అయితే బీచ్ మాత్రం. నేను ఎన్ని రోజుల నుంచో ఇక్కడే ఉన్నాను, కానీ ఈ మైపాడ్ బీచ్కి మాత్రం ఇదే మొదటిసారి వెళ్ళడము. ఇది బీచ్లో నుంచి ఇక్కడ పక్కనే ఒడ్డున ఒక శివాలయం నిర్మించి ఉన్నారు. అది ఈ మధ్య శివాలయము కట్టారనమాట. చూడటానికి చాలా బాగుంది. లోపలికి చూడు, ఎంటర్ అవుతుంటే స్టార్టింగ్లోనే ఒక ఈశ్వరుని బొమ్మ పెట్టి ఉన్నారు, చూడటానికి చాలా బాగుంది. ఇది ఈ ఎంట్రన్స్లోని ఫస్ట్ నవగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ దర్శించుకొని ముందుకెళ్తే ముందు మాత్రం పెద్ద శివలింగం ఉంది. అది ఆపోజిట్లో కనిపిస్తుంది కదా శివలింగము. అక్కడ అందరు ఫొటోస్ షూట్ చేసుకుంటూ ఉన్నారు, వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు వచ్చిన వాళ్ళంతా. ఇది ఇక్కడ చాలా ఈ విగ్రహం చూడండి ఈశ్వరుడిది ఎలా ఉందో, చాలా బాగుంది కదా. అందరు ఇక్కడ టెంకాయలు కూడా కొడుతూ ఉన్నారు.
శివాలయం మొత్తము తిరిగి చూద్దాము రండి. ఇక్కడ మాత్రము అన్ని శివలింగాలు మాత్రం చాలా శివలింగాలు అయితే ఉన్నాయి ఇక్కడ. కొన్ని మనము చూడలేకపోయినటువంటివి కాశీలోనివి, కాశీ అలాంటి చోట్లకి మనం వెళ్ళలేం కదా, అక్కడ విగ్రహాలు కూడా ఎలా ఉంటాయని చెప్పేసి చిన్న చిన్న గుళ్ళులా కట్టేసి ఇక్కడ ఆ గుళ్ళో స్వామివారిని ఆ విగ్రహాలన్నింటినీ ప్రతిష్ఠించి ఉన్నారు. అన్నీ చూడొచ్చు అనమాట ఇక్కడికి వస్తే. మీరు ఓన్లీ బీచ్లో ఎంజాయ్ చేయడమే కాకుండా ఎక్కువగా భక్తులు ఉంటారు కదా, దైవభక్తి కలిగిన వాళ్ళంతా ఇక్కడ ఈ ఈశ్వరుని సందర్శించవచ్చు.
ఇరవై
ఈ కార్తీక మాసంలో కూడా ఇక్కడ స్వాముల వారికి అన్ని రకాల పూజలు చేస్తారన్నమాట.
నువ్వా? ఇరవై ఆరు
ఇక్కడ మీరు కార్తీక మాసంలో అయితే ఇంకా చాలా బిజీగా ఉంటుంది, ఇక్కడ రష్గా ఉంటుంది.
ఇరవై ఆరు.
ఇప్పుడు కూడా ఏం తక్కువేం లేదు, సండే కాబట్టి. ఇది నంది విగ్రహం చూడండి ఎంత పెద్దది ఉందో.
అర్థం కాదు.
ఇక్కడ నంది విగ్రహానికి నందికి ఆపోజిట్లో మన స్వామి అయితే ఉన్నాడు.
ఎల్లుండా? ఎల్లుండి ఇరవై ఐదు రోజులు ఖాళీ.
ఆ స్వామిని కూడా మీరు ఒకసారి దర్శించుకోండి.
ఇరవై ఐదు రోజులు ఖాళీ అంటున్నాను.
ఇదో దూరంగా చూడండి, స్వామి విగ్రహాన్ని కూడా వీడియో తీశాను మీకోసము, రాలేని వాళ్ళు ఉంటే చూస్తారనేసి.
ఇరవై.
స్వామివారిని కూడా అందరూ దర్శనం చేసుకున్నారు కదా. ఇంకా మిగతా చిన్న చిన్న గుళ్ళన్నీ ఉన్నాయి, అన్ని గుడుల్లోని దేవుళ్ళందరినీ దర్శనం చేసుకున్నాం రండి. ఇదిగో ఫస్ట్ నాగేంద్ర స్వామి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇది. తర్వాత దాని పక్కనే వినాయక స్వామి టెంపుల్ ఉంటుంది, విఘ్నేశ్వర స్వామిది. చూడండి, అది విఘ్నేశ్వర స్వామి టెంపుల్.
ఆగో.
తర్వాత చూద్దాం వరుసగా అన్ని స్వాముల వారిని మొత్తం వీడియో అయితే కవర్ చేసాము. ఇది రామలింగేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. తర్వాత ఇంకా అలాగే వరుసగా అన్ని చోట్ల అన్నమాట. శ్రీ శ్రీశైలంలో ఈశ్వర స్వామి, అట్లాగే కాశీలో విశ్వేశ్వర స్వామి, అందరు స్వాములు వరుసగా ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ లాగా కట్టేస్తున్నారు. ఇదో నాగేశ్వరుడు, ద్వారకాలో గుజరాత్లో ఉండేటటువంటి రామేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఇది వైద్యనాథేశ్వరుడి టెంపుల్. ఇలాగా అన్ని చోట్ల మనం అక్కడికి వెళ్ళి చూడలేని వాళ్ళందరూ ఇక్కడ చూడొచ్చు అనమాట. త్రయంబకేశ్వరుడు అనమాట ఇక్కడ త్రయంబకేశ్వర స్వామి టెంపుల్. అలాగా కాశీ విశ్వేశ్వర టెంపుల్, కాశీలో ఎలా ఉంటాడో అలా ఉంటాయన్నమాట విగ్రహాలు సేమ్. కాశీలో ఎలా ఉంటాయో అలా శివలింగాలు ఉంటాయన్నమాట. భీమేశ్వర స్వామి టెంపుల్ ఇది. భీమేశ్వరంలో ఎలా ఉంటాడో ఈశ్వరుడు అలాగనమాట. అలాగే కేదారేశ్వరుడు అనమాట. కేదార్నాథ్ బద్రీనాథ్ ఉన్నారు కదా, అక్కడ కూడా ఈశ్వరుడు ఇలాగే ఉంటారనమాట శివలింగాలు. అవి సేమ్ ఇలా వచ్చేటట్టుగా ఇక్కడ అన్ని చిన్న చిన్న గుళ్ళుగా కట్టేశారు. ఓంకారేశ్వరుడు స్వామి అనమాట. ఇలాగా అన్ని చోట్ల పూజారులు అయితే లేరు, అంటే రెండు మూడు చోట్లే ఉన్నారు పూజారులు. ఆయా సమయాల్లో అంటే మార్నింగు ఈవినింగు వచ్చి పూజ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారన్నమాట పూజారులు. అయితే ఇక్కడ రెండు గుళ్ళలో మాత్రం పూజారులు అయితే ఉన్నారు, వాళ్ళు పూజ చేస్తున్నారు. మనకి ఏ పూజ కావాలంటే స్వామివారికి అభిషేకాలన్నీ చేస్తున్నారు అన్నమాట.
ఇదిగో చూడండి, ఇక్కడ కూడా మల్లికార్జునేశ్వర స్వామి టెంపుల్, ఇదిగో సోమేశ్వరుని టెంపుల్. అలాగే వరుసగా అన్ని దేవుళ్ళు ఇట్లాగే వరుసగా శివలింగాలన్నీ పెట్టేస్తున్నాయి. గోకర్ణ గోకర్ణ గణేష్ అంటే టెంపుల్, ఆ టెంపుల్ కూడా ఇక్కడే ఉంది. ఈ పక్కన పెద్ద విగ్రహం అమ్మవారిది చూడండి ఎలా పెట్టేస్తున్నారు. చూడటానికి రెండు కన్నులు సరిపోలేదండి. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోతారు. మామూలుగా నేను ఇందులో చూపించేది ఎలా ఉందో తెలియదు, కానీ డైరెక్ట్గా వచ్చి చూస్తే మాత్రం చాలా బాగుంది. మన నెల్లూరులో చాలా ఉన్నాయండి చూడదగిన ప్రదేశాల్లో, వాటిలో కూడా ఇది ఒకటి ఫేమస్ అయిందనమాట. బీచ్ల్లో అన్ని బీచ్ల కంటే మైపాడు బీచే బాగుంది. ఎందుకంటే ఇక్కడ ఈ శివాలయమే ఫేమస్ అనమాట. చూడండి, ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహం ఒకటి పెద్దది ఉంది. ఇక్కడే శివలింగానికి మనము కింద బీచ్లో నుంచి వాటర్ తీసుకొచ్చి ఇక్కడ శివలింగంలో స్వామికి అభిషేకం చేయొచ్చు అనమాట. ఆ అవకాశం కూడా ఉంది ఇక్కడ. చాలామంది సముద్రం నుంచి నీళ్ళు తీసుకొచ్చి ఇదిగో ఈ విగ్రహానికి అనమాట ఇక్కడ అభిషేకం చేసే అవకాశం ఉందన్నమాట. మనకి చేసుకోవచ్చు స్వామివారికి. అదిగో ఎదురుగా బీచ్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి వాటర్ తీసుకొచ్చి చాలామంది అభిషేకం అయితే చేస్తారు ఇక్కడ. ఇవన్నీ ఉదయము సాయంత్రం, అందులో ఈరోజు సండే కదా, అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇలాగా అందరు బీచ్ దగ్గరే ఉన్నారు ఎక్కువ మంది. సోమవారం అయితే బాగా అభిషేకాలన్నీ జరుగుతాయి ఇక్కడ, పూజలన్నీ బాగా జరుగుతాయి. చూడండి నందీశ్వరుడు, ఎంత పెద్ద నందీశ్వరుడు అండి, చూడటానికి చాలా బాగుంది. మీకు నెల్లూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి సందర్శించండి. మీరు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి నాకు. ఈ వీడియో ఎలా ఉందండి, నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందనేసి. ఇదో చూడండి, ఇక్కడ మాత్రము బయట అన్ని రకాల తినుబండారాలు అయితే చాలా పెట్టేసే ఉన్నారు. ఇది సహజమే కదా, ఎక్కడైనా జనాభా ఎక్కువ క్రౌడ్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఇలాగా స్ట్రీట్ ఫుడ్ పెట్టడం సహజమే కాబట్టి. ఇదండి ఇక్కడైతే చేపలు మెరీనా బీచ్ చెన్నై అలాంటి చోట్ల పెట్టి ఉండారు కదా, ఈడు కూడా అలాగే పెట్టేస్తున్నారు. చేపలు మనం అడిగితే ఏ ఫిష్ కావాలంటే అది వాళ్ళు అప్పటికప్పుడే ప్రిపేర్ చేయిస్తున్నారు అనమాట. ఇప్పుడు నేను చూస్తున్న చేప అయితే హండ్రెడ్ రూపీస్ అంట. టెన్ మినిట్స్లో వాళ్ళు చేయిస్తానన్నారు, వేపిస్తారన్నమాట ఆయిల్లో వేసి బాగా. చూడండి ఎగ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట తినేదానికి. సొండలు, పానీపూరీలు, ఐస్ క్రీమ్స్, మొత్తం నా పిల్లల ఐటమ్స్, పెద్దల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. కూల్ డ్రింక్స్ అవన్నీ. ఇది సమ్మర్ కాబట్టి కూల్ డ్రింక్స్ మాత్రం ఎక్కడ చూసినా కూల్ డ్రింక్సే కూల్ డ్రింక్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చే ఉండి ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you watching.